Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో మంత్రి తుమ్మల పర్యటించారు. ముందుగా శివారు ప్రాంతంలోని కూనవరం రోడ్లో గల గోదావరి కరకట్ట పనులను మంత్రి పరిశీలించారు. అనంతరం సంబంధిత అధికారులతో మంత్రి మాట్లాడారు. పనులు నత్తనడకన సాగుతున్నాయని, తొందరగా పనులు పూర్తి చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతీయ రహదారి శాఖ సంబంధించి అధికారులతో మంత్రి ఫోన్లో మాట్లాడారు. జాతీయ రహదారి రీడిజైన్ను తొందర తొందరగా ఇస్తే కరకట్ట పనులు పూర్తవుతాయని తెలిపారు. మళ్లీ వర్షాకాలంలోపు మూడు నెలల్లో పనులు పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు. తదుపరి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ఆదివారం జరగనున్న సీతారాముల కళ్యాణ పనులను మంత్రి పరిశీలించారు. మిథిలా స్టేడియంలో సెక్టార్లు ఏర్పాట్లు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి మరియు అనేక మంది మంత్రులు రానున్న నేపథ్యంలో వారికి తగినట్లుగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికారులతో కళ్యాణ ఏర్పాట్లపై మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు.
సిక్స్త్ సిక్స్త్ ఉండదు.
లాస్ట్ టైం వరకు ఉంది వివిఐపి అక్కడ వరకు ఉంది. కానీ మాకు వచ్చే రిక్వెస్ట్లు అవన్నీ చూస్తే
దీంట్లో కూడా వీవిఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా జడ్జిలు. ముందు మెయిన్ మీరు జడ్జి రోడ్డు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎంపీలు చోట, మినిస్టర్స్ ఒక చోట. కోఆర్డినేటర్ ఏసీలు తర్వాత, బ్లాక్ తర్వాత. భక్తులకైతే మంచిగా ఇవ్వాలి.
కొద్దిగా.
వాళ్ళ బాధ్యత.
అంటే మీరు కాబట్టి అడిగాం, బయట వాళ్ళకి అడగం.
వస్తాడని మనం జాగ్రత్తగా ఉండాలి. నుంచున్న వాళ్ళందరూ బయటకు వెళ్ళండి.